ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి 22 మరియు 23 తేదీలు చాలా కీలకమైన, ఆలోచనాత్మకమైన, భవిష్యత్తును ప్రభావితం చేసే రోజులుగా ఉండబోతున్నాయి. ఈ రెండు రోజుల్లో మీ అంతర్గత శక్తి బలపడుతుంది. మనసులో ఎన్నో ఆలోచనలు ఒకేసారి తిరుగుతాయి. గతంలో ఎదురైన అనుభవాలు, చేసిన తప్పులు, సాధించిన విజయాలు అన్నీ గుర్తుకు వచ్చి మిమ్మల్ని మరింత పరిపక్వత వైపు నడిపిస్తాయి. 22వ తేదీన ముఖ్యంగా ఉద్యోగం లేదా వ్యాపార విషయాలలో మీరు తీసుకున్న పాత నిర్ణయాల ఫలితాలు కనిపించే అవకాశం ఉంది. కొందరికి ఆలస్యంగా వచ్చిన శుభవార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. అధికారులతో మాట్లాడేటప్పుడు మాటలలో సంయమనం పాటిస్తే మంచి పేరొస్తుంది. ఆర్థికంగా అనవసర ఖర్చులు తగ్గించి పొదుపువైపు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యంపై కొంత శ్రద్ధ అవసరమైనా పరిస్థితి మీ నియంత్రణలోనే ఉంటుంది. మానసికంగా కొంత ఒత్తిడి అనిపించినా ధ్యానం లేదా ఆధ్యాత్మిక చింతన వల్ల మనశ్శాంతి లభిస్తుంది. ఇక 23వ తేదీన సంబంధాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. దాంపత్య జీవితం లేదా ప్రేమ సంబంధాలలో స్పష్టత అవసరం ఉంటుంది. అనుమానాలకు చోటివ్వకుండా ఓపెన్గా మాట్లాడితే సమస్యలు పరిష్కారమవుతాయి. కొందరికి పాత మిత్రులతో లేదా బంధువులతో కలయిక జరగవచ్చు. ఇది మీకు మానసికంగా బలమిస్తుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు వచ్చే సూచనలున్నాయి. అవి మొదట భారంగా అనిపించినా భవిష్యత్తులో మంచి గుర్తింపు తీసుకొస్తాయి. వ్యాపారస్తులకు నెమ్మదిగా లాభాలు పెరిగే పరిస్థితి ఉంటుంది. తొందరపాటు పెట్టుబడులు మాత్రం మంచివి కావు. ఆరోగ్య విషయాలలో అలసట, నిద్రలేమి వంటి చిన్న సమస్యలు రావచ్చు కాబట్టి ఆహారం, విశ్రాంతి పట్ల జాగ్రత్త అవసరం. మొత్తంగా ఈ రెండు రోజులు వృశ్చిక రాశి వారికి అంతర్గత బలాన్ని పెంచే, ఆలోచనలను స్పష్టతతో మలిచే, భవిష్యత్తుకు పునాది వేసే రోజులుగా నిలుస్తాయి. సహనం, నమ్మకం, ఆత్మవిశ్వాసం కలిపితే ఈ రోజుల్లో మీరు అనుకున్న దారిలో నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు సాగగలుగుతారు.
వృశ్చిక రాశి వారికి 22 మరియు 23 తేదీలు మరింత లోతైన మార్పులు తీసుకొచ్చే రోజులుగా కొనసాగుతాయి. ఈ సమయంలో మీరు సాధారణంగా చేసే పనులను కూడా కొత్త కోణంలో ఆలోచించే పరిస్థితి ఏర్పడుతుంది. 22వ తేదీ తర్వాత మీలోని అంతర్గత ధైర్యం బాగా వెలుగులోకి వస్తుంది. గత కొన్ని రోజులుగా మీరు వేధించిన సందేహాలు, భయాలు ఒక్కొక్కటిగా తగ్గుముఖం పడతాయి. ఉద్యోగంలో మీరు చేసిన కృషికి ఆలస్యమైనా సరే సరైన గుర్తింపు రావడం ప్రారంభమవుతుంది. కొందరికి పై అధికారుల నుండి ప్రశంసలు లేదా భవిష్యత్తులో పదోన్నతి సంకేతాలు కనిపిస్తాయి. అయితే అహంకారానికి దూరంగా ఉండి వినయంగా వ్యవహరిస్తే అదృష్టం మరింత తోడవుతుంది. ఆర్థికంగా ఈ రోజుల్లో ఖర్చులున్నప్పటికీ అవసరమైన ఖర్చులే అవుతాయి. పాత బాకీలు లేదా ఆగిపోయిన డబ్బు కొంతవరకు చేతికి వచ్చే అవకాశాలున్నాయి. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాల్లో మీ అభిప్రాయం తీసుకుంటారు. ఇది మీకు గౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. తల్లిదండ్రులు లేదా పెద్దల ఆశీస్సులు మీ పనులకు అడ్డంకులు తొలగించేలా చేస్తాయి. ఇక 23వ తేదీన భావోద్వేగాలు మరింత సున్నితంగా మారతాయి. ప్రేమ జీవితం ఉన్నవారికి భాగస్వామి మనసు అర్థం చేసుకునే అవకాశం వస్తుంది.
గతంలో జరిగిన చిన్న అపార్థాలు మాట్లాడి పరిష్కరించుకునే సూచనలు ఉన్నాయి. వివాహం కానివారికి సంబంధాల విషయాల్లో కొత్త ప్రతిపాదనలు వినిపించవచ్చు. కానీ తొందరపడకుండా అన్ని విషయాలు తెలుసుకుని నిర్ణయం తీసుకోవడం మంచిది. ఉద్యోగం లేదా వ్యాపారంలో కొత్త ఆలోచనలు మెదడులో మెదులుతాయి. వాటిని వెంటనే అమలు చేయకుండా కొంత సమయం తీసుకుని ప్రణాళిక రూపొందిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఆరోగ్యపరంగా ఒత్తిడి, తలనొప్పి లేదా నడుమునొప్పి వంటి సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి పని, విశ్రాంతి సమతుల్యత పాటించడం చాలా అవసరం. యోగా, నడక లేదా ధ్యానం వంటి అలవాట్లు మీకు మానసిక ప్రశాంతత ఇస్తాయి. మొత్తంగా ఈ 2 రోజులు వృశ్చిక రాశి వారికి జీవితంలో స్థిరత్వం, అవగాహన, లోతైన ఆలోచనలతో ముందుకు వెళ్లే దారిని చూపించే రోజులుగా ఉంటాయి. మీరు మీ అంతర్గత శక్తిని నమ్ముకుని సహనంతో అడుగులు వేస్తే రాబోయే రోజుల్లో మంచి మార్పులు తప్పకుండా కనిపిస్తాయి.
22, 23 తేదీలకే పరిమితం కాకుండా తరువాతి రోజులపై కూడా మెల్లగా పనిచేస్తుంది. ముఖ్యంగా వృశ్చిక రాశివారికి ఈ సమయంలో తమ జీవిత దిశపై ఒక స్పష్టమైన అవగాహన ఏర్పడుతుంది. గతంలో ఎందుకు కొన్ని విషయాలు అడ్డంకులుగా మారాయో, ఎవరిమీద ఎంతవరకు నమ్మకం పెట్టుకోవాలో ఇప్పుడు అర్థమయ్యే స్థితి వస్తుంది. 22వ తేదీ నుంచి మీలో ఆత్మవిశ్లేషణ పెరుగుతుంది. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు కూడా మీకు మీరే సలహాదారుల్లా మారతారు. ఇది మిమ్మల్ని భావోద్వేగంగా బలంగా తయారుచేస్తుంది. ఉద్యోగరంగంలో ఉన్నవారికి పనిభారం ఉన్నా దాన్ని సమర్థంగా నిర్వహించే శక్తి మీకుంటుంది. కొందరికి పనిప్రదేశం మారడం, కొత్త ప్రాజెక్టు బాధ్యతలు రావడం వంటి పరిణామాలు చోటు చేసుకోవచ్చు. మొదట భయం కలిగించినా తరువాత అవే మీకు పేరు, స్థిరత్వం తీసుకొస్తాయి. వ్యాపారస్తులకు కస్టమర్ల నమ్మకం పెరుగుతుంది. పాత పరిచయాల ద్వారా కొత్త అవకాశాలు రావచ్చు. అయితే మాట ఇచ్చిన తరువాత తప్పకుండా నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి. లేదంటే మంచి పేరు దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఈ రోజుల్లో మీరు డబ్బు విలువను బాగా అర్థం చేసుకుంటారు. అవసరం లేని ఖర్చులు తగ్గించి భవిష్యత్తు కోసం సేవింగ్స్ లేదా పెట్టుబడుల గురించి ఆలోచిస్తారు. ఇది రాబోయే నెలల్లో మీకు భద్రతాభావాన్నిస్తుంది. కుటుంబ జీవితంలో మీ బాధ్యతలు పెరిగినా వాటిని మీరు సంతోషంగా స్వీకరిస్తారు. సోదరులు, సోదరీమణులతో ఉన్న చిన్న విభేదాలు తగ్గుముఖం పడతాయి. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు మొదలయ్యే సూచనలు ఉన్నాయి. 23వ తేదీన మీ మాటలకు బరువు పెరుగుతుంది. మీరు చెప్పిన సూచనలు ఇతరులు గౌరవంగా స్వీకరిస్తారు. ప్రేమ జీవితంలో నిజాయితీ చాలా ముఖ్యమైన అంశంగా మారుతుంది. మనసులో దాచుకున్న విషయాలను మృదువుగా చెప్పగలిగితే బంధం మరింత బలపడుతుంది. వివాహితులకు జీవిత భాగస్వామి నుంచి సహకారం లభిస్తుంది. కొన్ని కీలక నిర్ణయాల్లో వారి సలహా మీకు మేలు చేస్తుంది. ఆరోగ్యపరంగా మీ శరీరం ఇచ్చే సంకేతాలను పట్టించుకోవడం చాలా అవసరం. చిన్న సమస్యలను నిర్లక్ష్యం చేస్తే అవే పెద్దవిగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఆహారం, నిద్ర, మానసిక విశ్రాంతి పట్ల శ్రద్ధ వహించాలి. ఆధ్యాత్మికంగా లేదా దైవభక్తి వైపు మనసు మొగ్గు చూపుతుంది. ఆలయ దర్శనం, ప్రార్థన లేదా ధ్యానం వల్ల మీలోని ఆందోళన తగ్గి ప్రశాంతత పెరుగుతుంది. మొత్తంగా డిసెంబర్ 22 మరియు 23 తేదీలు వృశ్చిక రాశి వారికి జీవితాన్ని కొత్త కోణంలో చూసే దృష్టినిచ్చే, పాత భారాలను వదిలిపెట్టి భవిష్యత్తు వైపు ధైర్యంగా అడుగులు వేయడానికి ప్రేరణనిచ్చే రోజులుగా నిలుస్తాయి. సహనం, స్థిరత్వం, నమ్మకం అనే మూడు ఆయుధాలను పట్టుకుని ముందుకు సాగితే మీకు కోరుకున్న మార్గం నెమ్మదిగాగాని ఖచ్చితంగా తెరుచుకుంటుంది.
ఈ తేదీల ప్రభావంతో వృశ్చిక రాశివారు తమ జీవితంలోని కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను అంతర్గతంగా సిద్ధం చేసుకునే దశలో ఉంటారు. బయటకు పెద్దగా చెప్పకపోయినా మనసులో మాత్రం ఇక ఇలా కాదు, మారాలి అనే ఆలోచన బలపడుతుంది. ముఖ్యంగా గతంలో నమ్మి మోసపోయిన విషయాలు, ఆశపెట్టుకుని నిరాశపడ్డ అనుభవాలు ఇప్పుడు మీకు పాఠాలుగా మారతాయి. 22వ తేదీన మీలోని సహజమైన గమనించే శక్తి చాలా బలంగా పనిచేస్తుంది. ఎవరు నిజంగా మీకు మేలు కోరుతున్నారు, ఎవరు స్వార్థంతో దగ్గరగా ఉంటున్నారు అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఉద్యోగంలో సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు అవసరమైనంత మాత్రమే మాట్లాడటం మంచిది. మీ పని మీరే నిశ్శబ్దంగా చేసుకుంటూ వెళితే మీ ప్రతిభ తానే బయటపడుతుంది. కొందరికి ఈ సమయంలో కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. భవిష్యత్తులో ఉపయోగపడే కోర్సులు లేదా శిక్షణల గురించి ఆలోచనలు మొదలవుతాయి. వ్యాపారస్తులకు మార్కెట్ పరిస్థితులను అంచనా వేసే సామర్థ్యం పెరుగుతుంది. చిన్న లాభాలతో సరిపెట్టుకుని స్థిరత్వం వైపు అడుగులు వేస్తే రాబోయే కాలంలో పెద్ద అవకాశాలు వస్తాయి. కుటుంబంలో మీ బాధ్యతాయుతమైన ప్రవర్తన అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. మీ మాటను కుటుంబ సభ్యులు గౌరవంగా తీసుకుంటారు. అయితే చిన్న విషయాల్లో కూడా ఎక్కువగా ఆలోచించి మనసు భారంగా చేసుకోకూడదు. 23వ తేదీన భావోద్వేగాల ప్రభావం కొంచెం ఎక్కువగా ఉంటుంది. చిన్న మాట కూడా గుండెకి తగిలినట్టుగా అనిపించవచ్చు. కాబట్టి ఇతరుల మాటలను వ్యక్తిగతంగా తీసుకోకుండా పరిస్థితిని విస్తృతంగా చూడటం చాలా అవసరం. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈరోజు నిజమైన అనుబంధం ఎంత విలువైనదో అర్థమవుతుంది. భాగస్వామితో లోతైన సంభాషణలు జరగవచ్చు. ఇవి బంధాన్ని మరింత బలపరుస్తాయి. వివాహితులకు ఇంటి విషయాల్లో ఒక కీలక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఆ నిర్ణయం భవిష్యత్తులో శాంతిని తీసుకొస్తుంది. అవివాహితులకు సంబంధాల విషయంలో తొందరపడే ఆలోచనలు తగ్గి స్థిరమైన జీవితం గురించి ఆలోచన పెరుగుతుంది. ఆర్థికంగా ఈ రోజుల్లో డబ్బు వచ్చిందంటే వెంటనే ఖర్చు చేయాలనే ఆలోచన తగ్గి భద్రత వైపు దృష్టి పెరుగుతుంది. ఇది మీ స్వభావంలో వచ్చిన మంచి మార్పుగా చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా శరీరంతో పాటు మనసుకి కూడా విశ్రాంతి అవసరమని మీరు గ్రహిస్తారు. నిద్ర సరిగ్గా లేకపోతే చిరాకు, అలసట పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీ రోజువారీ అలవాట్లను క్రమబద్ధం చేసుకోవడం మంచిది. ఆధ్యాత్మికంగా ఈ సమయంలో మీరు చేసే చిన్న ప్రార్థన లేదా ధ్యానం కూడా మీకు గొప్ప మానసిక బలాన్ని ఇస్తుంది. మొత్తంగా డిసెంబర్ 22, 23 తేదీలు వృశ్చిక రాశి వారికి బయటికి పెద్దగా కనిపించని, కానీ లోపల మాత్రం బలమైన మార్పులు తీసుకొచ్చే రోజులుగా ఉంటాయి. ఈ మార్పులే రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని స్థిరంగా, స్పష్టంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిపించే పునాదిగా మారుతాయి.